అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
బృహన్నల గుమ్మం దగ్గరికి వచ్చి కబురు పెట్టారు. ఆ లోపలికి రమ్మను అన్నట్టు విరాటరాజు గారు మహోత్సాహంతో. అంటే వెంటనే ధర్మరాజు గారు ఆ భటుని వెళ్ళే వెళ్ళేవాడిని ఇలా రమ్మన్నాడు. రమ్మని వాడి చెవులో చెప్పాడు, ఉత్తరం ఒక్కడిని ప్రవేశపెట్టు, వాడిని మాత్రం బృహన్నలని లోపల ప్రవేశపెట్టకు, యుద్ధంలో తప్ప నా శరీరం నుంచి రక్తం మరొకటి ఎవరి వల్లైనా కనుక యువతలకు వచ్చిందో వాడిని ప్రాణాలతో ఉండనివ్వడు వాడు ఆ బృహన్నల వాడికి ఆ నియమం ఉంది, అంచేతన వాడిని మాత్రం కాసేపు లోపల రానివ్వకు, వీడిని ముందర లోపలికి రాని అని చెవిలో చెప్పాడు ధర్మరాజు. ఈ ముందర కొడుకొచ్చాడు, ఈ ఉత్సాహంలో వీడి చెవిలో చెప్పాడు, ఏమిటా ఏమిటి ఏమిటని పట్టించుకునే స్థితిలో లేడు. అది ఏమిటని మాత్రం నేను అడగలేదు. వెళ్ళాడు, ఉత్తరుడు వచ్చాడు. ఆహా, ఎంత సంతోషం, నువ్వు కనుక గెలిచి వచ్చావు అని ఈయన గారు ప్రశంసించాడు. నేను ప్రశంసించాలకి రావడం ఏమిటి, ఏదో మహాపురుషుని యొక్క ఇంకా మహాపురుషుడు అనలే అని ఎందుకే ప్రశంసించడం ప్రారంభించాడు. ప్రారంభిస్తూ ఉంటే ఇలా చూశాడు. మహారాజు గారు ఇక్కడ కొంచెం ఉత్తమాసనం మీద కూర్చున్నాడు, ఈయన మామూలు ఆసనం మీద కూర్చున్నాడు, సైరంధ్రి ఏమో పక్కన ఉంది. సరే, నేను ధర్మరాజు గారిని తెలుసుకున్నాక ఈయన చూసాడు వరకే వాడి పరిప్రాణాలు భయం పోతున్నాయి అసలు. అందులోనూ వీడు కూర్చున్న విధానం ఎలా ఉంది, మొహం మీద గంటుంది, పక్కనేమో సైరంధ్రి ఉంది, ఎవరి వల్ల ఈయనకి గాయమైంది అన్నట్టు ముందర ఈ ఉత్తరుడు కంగారు పడ్డాడు. నేను నిన్ను ప్రశంసిస్తూ ఉంటే మాట్లాడుతూ ఉంటే ఆ చేతి వేళ్ళు పట్టుకుని నేను పొగడడం ప్రారంభించారు, నేనే కొట్టాను లాగి ఒకటి అన్నాడు ఈయన. ఎంత అపచారం చేసావు, ఆయన్ని మనం చేయాలి. ఆయన ఆ మహాత్మునికి కోపం వచ్చిందంటే ఇక ప్రపంచం అంతా భస్మం అయిపోతుంది ఏమనుకుంటున్నావో, మనం ఆయన్ని శాంతింపజేయాలి, అయ్యా మీరు క్షమించాలి అని వీడన్నట్టు నువ్వు కూడా అను అని కండిపోతాను. నేను ఎప్పుడో క్షమించానయ్యా. ఆ రాజుగారు కూడా మళ్ళీ వెంటనే ఇతడు కొడుకు ఎప్పుడైతే విజయం తీసుకొచ్చాడని అనుకుంటూ ఉన్నవాడు ఇలా మాట్లాడుతున్నాడో అప్పుడే నేను నిన్ను క్షమించాను, మొదటి వాక్యము నువ్వు అనడం ప్రారంభించినప్పుడే నేను క్షమించాను అన్నట్టే ఈయన. అప్పుడు ఉత్తరుడు, ఎవరో మహాపురుషుడు వచ్చాడు, నేను అడిగిపోయి నేను పారిపోయి వస్తూ ఉంటే నన్ను నిలవరించాడు, సైన్యాన్ని వాళ్ళనందరినీ గెలిపించాడు, చిట్ట చివరికి సుఖంగా నన్ను ఇక్కడికి వచ్చేటట్లు చేశాడు. ఆ మహాపురుషుడు అనుగ్రహం వల్లే మిమ్మల్ని నేను చూడగలుగుతున్నాను అన్నాడు. అప్పుడు ఇందులో ఏదో తికమక ఉంది అని విరాట్ మహారాజు గారు మరి కాస్త బతిమాలితే, నువ్వు అసలు ఆ వాక్యం ప్రారంభించినప్పుడే నిన్ను నేను క్షమించాను, నీ మీద నాకు క్రోధం అనేది మరేమీ లేదు, నేను ఈ రక్తం ఇలా ఎందుకు చేశాను, సైరంధ్రి ఎందుకు ఇలా చేసింది అంటే అది ఎక్కడ పడుతుందో నేల మీద అక్కడ దుర్భిక్షం తప్ప మళ్ళీ ఇక అన్వారకాలు దొరకడం అనేది ఉండదు. అందుకోసమని నీ యందు నాకున్న ప్రేమ చేతనే నీ రాజ్యం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో నా రక్తం నేల మీద పడనివ్వలేదు అని చెప్పాడు. సరే, ఆ వృత్తాంతం అంతా రేపు చెబుతాను అన్నాడు ఉత్తరుడు. ఎలా జరిగిందో ఏమిటో అని. సరే, ఆ వేళకి ఇక్కడికి సభ సాగించారు. మర్నాడు పాండవులందరూ కూడా మంచి పాండవుల వేషాలు వేసేసుకున్నారు. వీళ్ళు చక్కటి వస్త్రములు ధరించారు. వచ్చి ఇంకా రాజుగారు కొలువుకు రావడానికి కొన్ని నిమిషములు ముందుగానే బయలుదేరి వచ్చి విరాట్ రాజు గారు కూర్చునే సింహాసనం మీదేమో ధర్మరాజు గారిని కూర్చోబెట్టారు. కొంచెం పరిహాసం చేద్దాం అనుకున్నారు. అనుకుని విరాట్ రాజు గారి సింహాసనం మీదేమో ధర్మరాజు గారిని కూర్చోబెట్టారు. ప్రధానమంత్రి కూర్చోవలసిన చోటేమో భీముడు కూర్చున్నాడు. అలాంటి ముఖ్య స్థానంలోనే మరొక దాంట్లోనేమో అర్జునుడు కూర్చున్నాడు. తగిన ప్రదేశంలో నకుల సహదేవులు ద్రౌపది వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలో విరాట్ రాజు గారు సభలోకి వచ్చే సమయం అయింది అని ఆయన బయలుదేరి వస్తే వీళ్ళు లేవరు, సింహాసనం మీద కూర్చున్నాడు ఈయన, మన వంటవాళ్ళు లేవటం లేదు, మన గుర్రాలు కాసేవాడు లేవటం లేదు, మన ఆఖరికి ఆవులు చేసేవాడు కూడా లేవటం లేదు అని చిరాకు వచ్చింది.
ఏమయ్యా, నాకు సభాస్థరుడుగా ఉండేటటువంటి వాడు ఏమిటి ఇంత అమర్యాదగా ప్రవర్తిస్తున్నావు అన్నాడు. కొంచెము దీనికి కాస్త పరిహాసం చెయ్యాలి అని అర్జునుడికి ప్రత్యేకించి అప్పుడు అనిపించింది. అనిపించి అన్నట్టు, నడదీయలు చేసే నగరికి మాణిక్యమకుటములు దాల్చిన మనుజపతుల తగునాజ్ఞ సుయానముగనొనరించే మంచిగా నేల నాలుగు చెరగులకును ప్రీతార్థి జనుల సచేతన త్యాగధ్వజములుగా అన్ని దేశముల నిలిపే దిక్కులన్నింటను తెలుపారు పూతగా వించే ఉజ్వల యశో విభ్రమములు రాజసూయాధ్వర ప్రవర్తకుడు నిత్య సత్య భాషా మహావ్రతశాలి పాండురాజ దుగ్ధపయోనిధిరాజు. రాజు అంటే చంద్రుడు కూడా. పాండురాజ దుగ్ధపయోనిధిరాజు ధర్మరాజు సుమ్ము మత్స్యావనీ రమణా ఇతడు ఇతడ జాత శత్రుడు మహిందగ దిగ్విజయంబు చేసే విద్యాతిశయార్థి వీర్యాతిశయార్థి తెలుగు పాఠాలు కూడా ఉన్నాయి. వాసవు మహాసనమైనను ఎక్కన రుహుడు ఉద్యోజితమూర్తి కౌరవ కులోద్వహుడు ఆర్యనికాయ సంతత ఖ్యాత చరిత్రుడు ఈ చిరుత గద్దియకుంతగడే నరేశ్వర. అంటే అతను ఇంకా ఆశ్చర్యపోవడం ప్రారంభించాడు. ఈగరే ధర్మరాజు అయితే భీముడేడి, అర్జునుడేడి, నకులుడేడి, సహదేవుడేడి అన్నాడు. అంటే ఈ కిరీటాలు అవి పెట్టుకుని పూర్తిగా పాండవుల వేషాలు వేసుకోలేదు అన్నమాట. ఎందుకంటే పాండవులు నీ మెరుగు, పాండవుల చాలా హిత హితుడుగా హితుడైన రాజుగా ఉన్నటువంటి వాడే ఈయన. అంటే బ్రాహ్మణ వేషంలోనే మంచి వేషం వేసుకుని వచ్చాడు, అలాగే వంటలవాని వేషంలోనే శుభ్రమైన వస్త్రములు ధరించి వచ్చాడు ఇతడు అని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. వాడు లేని అని అన్నాడు. అప్పుడు అప్పుడు నీ ఇంట్లో వంటల వాడనే పేరుతోటి, వల్లవుడు అనే పేరుతోటి ఇంతవరకు ఉన్నటువంటి వాడు ఇదిగో ఈయన భీమసేనుడు, ఈయన నకులుడు గుర్రాలకు కాపలాగా ఉన్నటువంటి వాడు, అలాగే ఏవో గవాధ్యక్షుడుగా ఉన్నటువంటి సహదేవుడు ఈయన, ఇదిగో మరి సైరంధ్రి పేరుతో ఉన్నటువంటి ఈమె ద్రౌపది, ఈమె కోసం కదా గాంధర్వులు అనే పేరుతో ఈయన కదా కీచకుల్ని ఉపకీచకుల్ని కూడా వాళ్ళని పంపించాల్సిన చోటకి పంపించాడు అని ఈ విధముగా చెప్పాడు. చెప్పేటప్పటికి ఉత్తరుడు ఈయన సంగతి తెలిసిన వాడు ఉత్తరుడు ఉన్నాడుగా, ఆమె ఏమిటనుకుంటున్నావు, ఇదిగో అక్కడ గోవుల్ని మరించిన వాడు ఈయనే, బృహన్నల అనే పేరుతో ఉన్నటువంటి వాడు, అంత చేసి నన్ను ప్రాణాలతో ఇక్కడికి మళ్ళీ తీసుకుని వచ్చి మళ్ళీ మిమ్మల్ని చూపించినటువంటి వాడు ఈయన తండ్రి అని చెప్పాడు. ఆయనకి నానా కంగారు వచ్చింది.
వీడు ఇంతవరకు పిల్లి పిల్ల అనుకుని పెద్ద పులితో మనం ఆడుకున్నామా అన్నప్పటికి ఇంకా వాడికి అసలు ఈ పిల్లి పిల్ల లా ఉన్నటువంటి ఈ పెద్ద పులి మన సంపదలుచుకోలేదు కనుక ఇంతవరకు మనం బతుకున్నాం, కానీ లేకపోతే ఏడాది మధ్యలో ఎప్పుడు చంపాలనుకున్నా చంపేసి ఉండేది కదా అనే ఊహ వచ్చేటప్పటికి ఇంకేముంది, నానా కంగారు ఉంటూ వణికిపోవడం ప్రారంభించాడు. పైగా నేను గాయపరిచానా, నేను నన్ను ఇలా చూశానా, నీచే ఈ పని చేయించుకున్నానా అని అంతా చేసి, అయ్యా ఇక ఇదివరకే మారువేషంలో ఉన్నప్పుడే ఇస్తానన్నాను, ఇప్పుడు ధర్మరాజు అన్న సంగతి కూడా తెలిసిపోయింది కనుక నా రాజ్యం నీది, నిన్ను ఆ సింహాసనం మీద కూర్చున్నావు, నిన్ను అభిషేకం చేసి చేస్తాను, నన్ను ఏ ఉద్యోగం చేయమంటే ఆ ఇదిలో నీ దగ్గర నేను సేవ చేస్తాను. అదేమి కాదు, మమ్మల్ని తండ్రిలా చూశావు ఈనాళ్ళ నుంచి, పితృస్థానీయులో నువ్వు వృద్ధులు వీళ్ళందరికీ ఉంటే కూడా బాగా పెద్దవాడైన ద్రుపద మహారాజు గారితో సమానమైన వయసు పెద్దవాడవు నువ్వు, మమ్మల్ని గర్భవాసంలో ఉన్న బిడ్డలలాగా నువ్వు చూసావు కనుక మేము ఇక్కడ కాలం గడిపించాము, నీ రాజ్యము మాకు అక్కర్లేదు, మరి ఇదేమీ కాదు, నీ అనుగ్రహము నీ ప్రేమ ఇవి ఇలా ఉండేటట్లుగా చేస్తే చాలు అని పాండవులు అందరూ కూడా చెప్పారు. నాకు అంత మాత్రాన్ని తృప్తి కలగదయ్యా, అందులోనూ నా కొడుకును బ్రతికించాడు అర్జునుడు, ఈయనకు నా కుమార్తెను ఉత్తరమిచ్చి వివాహం చేస్తాను, అందుకనే మీరు అంగీకరించండి, అప్పుడు కానీ మీరు నన్ను క్షమించారని నేను అనుకోను అన్నాడు. అప్పుడు ధర్మరాజు గారు అర్జునుడు వైపు చూశాడు. ఏమంటాడు అంటే, ధర్మం అంటే ఏమిటో, త్రైలోక్య రాజ్యం కోసమైనా వీళ్ళు అధర్మమైన పని చేయరు అంటే ఏమిటో ఇది తెలుస్తుంది. వెంటనే అర్జునుడు అన్నట్ట, ఇంతకంటే నువ్వు నా మీద ప్రేమ చూపించే అవకాశం లేదు, నువ్వు అన్నావు సంతోషం, కానీ ఆమె నా శిష్యురాలు, శిష్యురాలు కూతురితో సమానము, దినాల నుంచి ఏడాది నుంచి నేను కూతురులాగే చూస్తూ వచ్చాను, తండ్రిలాగే అది నా దగ్గరికి వస్తూ వచ్చింది. ఇప్పుడు నువ్వు ఇచ్చావు కదా అని చెప్పి నేను ఆమెను వివాహం చేసుకోవటానికి అంగీకరిస్తే లోకం ఏమనుకుంటుంది? ఓ మొదటి సంగతి. రెండు, అది ధర్మము కాదు, అందువల్ల నేను ఆమెను భార్యగా స్వీకరించేది లేదు అని అంటే ఆయన నిరుత్సాహపడిపోయాడు. నీకు ఇంతగా మాకు ఆ అమ్మాయిని ఇవ్వాలని ఉన్నది కనుక నా కుమారునికి ఇస్తే ఆత్మావై పుత్రనామాసి అన్నారు కనుక నీ కోరిక తీరినట్లుగాను అవుతుంది, నేను కోడలిగా స్వీకరిస్తాను, అప్పుడు పుత్రిక తుల్యులు తుల్యురాలుగానే ఆమె ఉంటుంది, మా అభిమన్యునికి ఇచ్చి వివాహం చేయవలసింది అన్నారు. విరాటరాజు గారు సంతోషించాడు. అందరూ ఆనందించి పెళ్లికి శుభలేఖలు వేయించడం లేదు కనుక రాయించి అప్పుడు తగిన దూతలతోటి పంపించారు. అంచేత ఈ కళ్యాణపు వార్తలు ఏమైనా రెండు మాటలు ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుందేమో, అవి చెప్పుకున్న తర్వాత ఉత్తర కళ్యాణం జరిపించుకోము. దాంతో ఈ వ్యాధి కార్యక్రమం పూర్తవుతుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.